నమస్తే అండి. ఈరోజు టాపిక్ వచ్చరికి ఇంటికి నైరుతి దోషం అనేది ఏ విధంగా వస్తుంది, నైరుతి దోషం అనేది ఏ విధంగా వస్తుంది అనేది ఈ వీడియో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే నాకు వచ్చే ఫోన్ కాల్స్ మొత్తం 80% వచ్చేకి ఈ నైరుతి దోషం వాళ్ళే ఫోన్ చేస్తున్నారు. వారి ఇంటి ప్లాన్లు కూడా పంపిస్తున్నారు. అవి నేను ఈ వీడియోలో చూపిస్తాను మీకు. కాబట్టేసి క్లియర్గా అసలు నైరుతిలో దోషం ఉంటే అసలు ఏం జరుగుతుంది, నైరుతిలో దోషం అనేది ఏ విధంగా వస్తుంది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. ఈ వీడియో కొంచెం లెంత్ ఎక్కువ ఉంటుంది. ఈ నైరుతిలో కూడా పడమట నైరుతి, దక్షిణ నైరుతి అనేది ఈ రెండు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ రెండు చాలా ప్రమాదకరమైనవి. ఇవి దోష కనుక లేకపోతే మీ ఇంట్లో భార్యాభర్తలకు కానీ, మీ రిలేషన్షిప్కి కానీ, ఇరుగు పొరుగు వారితో కానీ మంచిగా ఉంటారు. ఇక్కడ కానీ ఇక్కడ కానీ ప్రాబ్లం ఉంటే మీ జీవితంలో ప్రశాంతత అనేది ఉండదు. అది భార్యాభర్తల మధ్య కానీ, లేదంటే తల్లిదండ్రుల మధ్య కానీ, లేకపోతే పిల్లల మధ్య కానీ, తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య కానీ, లేదంటే రిలేషన్షిప్ కానీ, అత్తమామలకు కానీ, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఇదేంటంటే రిలేషన్షిప్కు సంబంధించింది, అంటే బంధుత్వానికి సంబంధించింది ఈ నైరుతి అనేది. ఇక్కడ నిరుతుడు అనే రాక్షసుడు ఉంటాడు, ఇక్కడ రాహు గ్రహం ఉంటుంది. కాబట్టి ఈ వీడియో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో ఒక్కటి జాగ్రత్తగా చూసుకొని మీ ఇంట్లో కనుక నైరుతిలో పడమట నైరుతి కానీ దక్షిణ నైరుతి కానీ ఏవైనా దోషం ఉంటే మీరే సరిచేసుకోవచ్చు. అసలు నైరుతి దోషాలు అనేది ఏ విధంగా వస్తాయి, ఎన్ని ఉంటాయి అనేది ఈ వీడియో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను మీకు. వీడియోలోకి వెళ్ళేటప్పుడు ఇది మీకు తెలిసిందేను. ఇది మొత్తం హౌస్ అనుకుందాము, అంటే దీని కాంపౌండ్ వాళ్ళు నేను గీయలేదు. ఇది తూర్పు, ఇది పడమట, ఇది వచ్చి ఉత్తరము, దక్షిణము, అంటే ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్, ఈశాన్యము, ఆగ్నేయము, నైరుతి, వాయువు. ఇది వచ్చి master bedroom, children bedroom, hall, kitchen. ఒక సింపుల్గా ఒక చిన్న గృహము కానీ పెద్ద గృహం కానీ, అది డబుల్ బెడ్రూమ్ కానీ త్రిబుల్ బెడ్రూమ్ కానీ ఏదైనా సరే ఈ విధంగానే ఉంటుంది. ఇండివిజువల్ హౌస్ కానీ ఏదైనా సరే. ఇక ఇది తీసేసేయండి. ఇప్పుడు మనకి కావాల్సిన మెయిన్ పాయింట్ వచ్చేసరికి ఈ నైరుతి దోషం అనేది ఏ విధంగా ఉంటుంది, ఈ దోషాలు ఉంటే అసలు ఏమేమి ప్రాబ్లం వస్తాయి అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా స్టెప్ బై స్టెప్ వివరిస్తాను. ఇక ఫస్ట్ వచ్చేసరికి మీకు ఆడవారికి సంబంధించిందండి ఇది. ఈ ఇంటి యొక్క ఆడవారు ఎవరైతే గృహిణి ఉంటుందో, ఈ ఇంటి యొక్క గృహిణి ఎవరైతే ఉంటారో వారికి సంబంధించినది. అంతేకాకుండా ఈ ఇంటి యొక్క పెద్ద కుమార్తె, ఈ ఇంట్లో ఉండే పెద్ద కుమార్తెకి సంబంధించినది. ముఖ్యంగా ఇది మొత్తం ఆడవారికే సంబంధించినది ఈ దక్షిణ నైరుతి అనేది. ఈ దక్షిణ నైరుతిలో కొంతమంది వచ్చేసరికి ఎట్లా పెంచుకొని ఈ విధంగా టాయిలెట్స్ కట్టుకుంటున్నారండి. ఈ విధంగా టాయిలెట్స్ కడుతున్నారు. ఈ విధంగా టాయిలెట్స్ కడుతుంటే కట్టినా కానీ, ఈ విధంగా టాయిలెట్స్ కట్టినా, లేకపోతే స్టోర్ రూమ్ పెట్టుకున్నా కానీ, అంటే ఒక టాయిలెట్ కానీ స్టోర్ రూమ్ కానీ కట్టినా కానీ ఈ ఇంట్లో జరిగే ప్రమాదాలు ఏమిటి అంటే ఈ విధంగా కానీ, లేదంటే ఈ దక్షిణ నైరుతి అనేది ఈ విధంగా స్థలం పెరిగినా కానీ, స్థలం అనేది ఈ విధంగా పెరిగినా కానీ, అంటే ఈ విధంగా పెరిగినా కానీ, స్థలం పెరిగినా కానీ, లేకపోతే ఈ నైరుతి యొక్క వీధి పోట్లు ఉంటాయి. ఇక్కడ మీకు నైరుతికి వీధి పోటు అంటాం మనం. వీధి పోటున్నా కానీ ఈ విధంగా పడమట నైరుతి వీధి పోటు, ఈ వీధి పోటు కానీ, లేకపోతే దక్షిణ నైరుతి వీధి పోటు కానీ ఉన్నా కానీ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. ఇక్కడ క్లియర్గా నేను సెప్టిక్ ట్యాంక్ కానీ, ఒకటి సెప్టిక్ ట్యాంక్ కానీ, రెండు స్టోర్ రూమ్ కానీ, లేదంటే వీధి పోటు, ఈ దక్షిణ నైరుతి వీధి పోటు అంటే ఒకటి టాయిలెట్ కట్టుకున్నా కానీ, అంటే బాత్రూమ్ కట్టినా కానీ, ఈ విధంగా బాత్రూమ్ కట్టినా కానీ, లేదంటే స్టోర్ రూమ్గా ఏర్పాటు చేసుకున్నా కానీ, దీన్ని స్టోర్ రూమ్గా ఏర్పాటు చేసుకున్నా కానీ వేస్టేజ్ చేయటానికి కానీ, లేదంటే ఈ విధంగా స్థలం పెరిగినా కానీ, ఈ విధంగా స్థలం పెరిగినా కానీ, ఈ విధంగా స్థలం పెరిగినా కానీ, లేదంటే ఈ విధంగా వీధి పోట్లు వచ్చినా కానీ, ఈ నాలుగు కారణాల వల్ల ఈ ఇంట్లో జరిగే ఇబ్బంది ఏంటంటే, ముఖ్యంగా ఈ ఇంట్లో ఉండే ఆడవారు ఎవరైతే ఉంటారో గృహ యజమానురాలు, ఆమెకి మెయిన్ హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయండి. హెల్త్ ప్రాబ్లమ్స్తో పాటు ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. ఈ ఇంట్లో ఉండే ఆడవారిలో పెద్ద కూతురు, ఈ ఇంటి యజమానురాల యొక్క పెద్ద కూతురు కూడా ఇబ్బందులు వస్తాయి. అవి ఎటువంటి ఇబ్బందులు వస్తాయంటే, ఈ అమ్మాయికి పెళ్ళయి అత్తగారింటికి వెళ్ళినా కానీ అక్కడ అత్తగారింటికాడ ఏదో ఒక ప్రాబ్లం వల్ల, అత్తతో కానీ అల్లుడితో కానీ ఏదో ప్రాబ్లం వల్ల తిరిగి ఈ అమ్మాయి ఈ పుట్టింటికే వస్తుంది. అంతేకాకుండా ఈ ఇంటికి వచ్చే అల్లుడు కూడా సరైన వ్యక్తి రాడు. ఎందుకంటే ఈ దోషం వల్ల వచ్చే ఈ ఇంటి అల్లుడు కూడా సరైన వ్యక్తి రాడు, ఏదో ఒక చెడు అలవాట్లతో ఉండి వస్తాడు. అంతేకాకుండా ఈ ఇంట్లో ఉన్న యజమానురాలు ఏమన్నా గవర్నమెంట్ ఉద్యోగస్తురాలైనా కానీ, ప్రైవేట్ ఉద్యోగస్తురాలైనా కానీ, ఏదైనా జాబ్ చేస్తున్నా కానీ ఆమెకి ఆ ఆఫీసులో బాస్ వల్ల కానీ పైన అధికారి వల్ల కానీ విపరీతమైన ఒత్తిడి ఉంటుంది. ఆ ఒత్తిడి వల్ల ఈమె చాలా మానసిక బాధలు వస్తాయి. ఈ ఇంటి యజమానురాలికి మాత్రమే చెబుతున్నాను నేను. యజమాను అంటే ఆడవారు ఎవరైతే ఉంటారో ఆమె జాబు చేస్తే అది గవర్నమెంట్ జాబ్ కానీ ప్రైవేట్ జాబ్ కానీ ఆ జాబులో ఆ యొక్క యజమాని, ఆ ఆఫీసులో ఉన్న యజమాని ఈమె పైన పని ఒత్తిడి కానీ ఏ విధమైన ఒత్తిడైనా సరే విపరీతంగా ఒత్తిడికి గురి చేస్తాడు. ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఎదురవుతాయి. బీపీలు, షుగర్లు అలాంటివి ఎక్కువగా వస్తాయి. ఈ యజమానురాలికి కూడా ఇంకా పోతే లంచాలు తీసుకోవటం కానీ లేదైనా సరే ఇంకెటువంటి సరైన కేసులైనా ఇరుక్కుంటుంది ఈ ఇంటి యజమానురాలు. ఎందుకు ఈ దక్షిణ నైరుతి పెరగటం వల్ల ఇక్కడ నిరుతుడనే రాక్షసుడు ఉండటం, రాహు ఇక్కడ ఉండటం వల్ల కారణ ప్రభావం వల్ల ఇలాంటి సమస్యలు అనేవి వస్తాయి. ఈ దక్షిణ నైరుతి పెరిగితే వారు వెంటనే ఆ దగ్గరలో ఉన్న వాస్తు సిద్ధాంతిని కానీ లేదంటే ఈ వీడియో చూసిన వారు అయినా సరే మీరే సరి చేసుకోండి. ఏ విధంగా సరి చేసుకుంటారంటే ఇట్లా పెరిగిన దాన్ని కట్ చేసేసేయండి. ఇట్లా పెరిగిన దాన్ని ఈ విధంగా పెంచుకోండి. ఈ విధంగా చేసుకోవటము, లేదంటే అసలు ఈ భాగాన్ని మొత్తాన్ని తీసివేయటం కానీ ఇది మొత్తం తీసివేయటం కానీ చేయండి. లేకపోతే స్థలం ఉంటే ఈ విధంగా పెంచుకొని స్ట్రైట్ చేసుకోండి. చేసుకోవటం వల్ల కూడా వాస్తురీత్యా కానీ ఈ ఇంటికి మంచి ఫలితం ఉంటుంది. మీరు ఈ విధంగా చేయకుండా ఈ విధంగానే వాడుతూ ఉంటే ఇది దోషం పెరిగి ఈ ఇంటికి పోలీసులు కూడా వస్తారు. వీరు కోర్టు కేసులకు కూడా కోర్టుకు కూడా వెళ్ళవలసి వస్తుంది. ఎందువల్లంటే ఆఫీసులో పనిచేసిన దానివల్ల ఏదో కారణం వల్ల ఏదో కేసులో ఇరుక్కుంటారు ఈ ఇంటి యొక్క యజమానురాలు. ఈ అల్లుడితో వచ్చే సమస్యల వల్ల కూడా కోర్టు దాకా వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి ఇటువంటి పడమట నైరుతిలో ఉన్న దోషాన్ని మీరు తక్కువగా చూడవద్దు. దీనివల్ల చాలామంది సఫర్ అవుతున్నారు. ఇటువంటి దోషాలు ఏమైనా ఉన్నా, నేను చెప్పినవి ఏమైనా సమస్యలు ఉన్నా కానీ మీరు ఆడవారికి సంబంధించింది కాబట్టి ఈ ఏరియా, ఈ దక్షిణ నైరుతి చూసుకోండి ముఖ్యంగా. ఇక రెండోది వచ్చేసరికి ఈ పడమట నైరుతి గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది కూడా సేమ్ అండి. ఈ పడమట నైరుతి కూడా కొంతమంది స్థలం ఉందని చెప్పేసి ఈ విధంగా రూమ్స్ ఏర్పాటు చేసుకొని ఈ విధంగా ఎంట్రన్స్ పెట్టుకుంటారు. లేదంటే ఈ విధంగా కూడా కొంతమంది పెడతారు. ఏంటంటే ఈ విధంగా కానీ ఈ విధంగానే పెడతారు. పెట్టేసి ఇది బాత్రూమ్ కానీ టాయిలెట్కి కానీ స్టోర్ రూమ్ కానీ ఈ విధంగా వాడుతూ ఉంటారు. ఇక్కడ బాత్రూమ్ వాడినా టాయిలెట్ అన్నా స్టోర్ రూమ్ వాడినా కానీ సెప్టిక్ ట్యాంక్ పెట్టినా కానీ ఈ విధంగా ఏది చేసినా కానీ వీరు కూడా ప్రాబ్లమ్స్ గురి అవుతారు. కాకపోతే ఇక్కడ ఏందయ్యా అంటే పడమట నైరుతి అనేది మగవారికి చెందింది. ఇది ఈ ఏరియా అనేది ఈ ఇంటి యొక్క యజమానుడు ఎవరైతే ఉన్నాడో ఆ మగవారి మీద ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. ఇతనికి ఉన్న పెద్ద కొడుకు, ఈ ఇంట్లో ఉన్న పెద్ద కొడుకు మీద కూడా ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. ఇంకా యజమాని కొడుకు పెద్ద కొడుకు, చిన్న కొడుకు కాకుండా పెద్ద కొడుకు ఎవరైతే ఉంటారో అతని మీద కూడా ఈ యొక్క ప్రభావం అనేది చూపిస్తుంది. దీని ప్రభావం అంటే ఈ విధంగా రూమ్ ఏర్పాటు చేస్తున్నా కానీ, ఈ విధంగా వీధి పోటు ఉన్న, ఈ విధంగా స్థలానికి వీధి పోట్లు ఉన్నా కానీ, ఈ స్థలము ఈ విధంగా తగ్గటం కానీ, లేదంటే ఈ స్థలం ఈ విధంగా పెరగటం కానీ, ఇటు తగ్గినా కానీ పెరిగినా కానీ ఈ యొక్క ఎఫెక్టు దీంట్లో కనుక పడమట నైరుతి కనుక ఏమన్నా వాస్తు దోషాలు ఉంటే ఈ ఇంటి యొక్క యజమానికి ఆరోగ్యరీత్యా హార్ట్ అటాక్ రావడం కానీ, ఇతను చేసే వ్యాపారాలు అయితే ఉన్నాయో ఆ వ్యాపారంలో తీవ్రంగా నష్టపోవటం కానీ, ముఖ్యంగా ఈ వీరి యొక్క పార్ట్నర్షిప్ మీద ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. వీరు చేసే వ్యాపారం ఏదైనా సరే దివాలా తీయడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి ఈ యొక్క దివాలో. ఎందుకంటే వీరు చేసే పార్ట్నర్షిప్ వ్యాపారం అయితే ఏదైతే ఉందో పార్ట్నర్స్ మధ్య మోసం చేసుకొని ఒకరి మించి ఒకరు మోసం చేసుకుని దివాలా స్థితికి వెళ్ళిపోద్ది ఈ వ్యాపారం కూడా. ఈ యొక్క ఇంట్లో ఉన్న పెద్ద కొడుకు కూడా జీవితంలో స్థిరపడలేదు. అది జాబ్ పరంగా కానీ, లేదంటే వ్యాపార పరంగా కానీ, ఏ పరంగా కానీ ఇంట్లో ఉన్న పిల్లలు ఎవరు సెటిల్ కాలేరు. ఈ ఇతనికి ఈ విధంగా ఉండటం వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్, సడన్గా హార్ట్ అటాక్ వచ్చే ప్రమాదం కూడా ఉంది. ఇది వచ్చేకి రియల్ టైం కేసులు నేను చూశాను. కాబట్టేసి ఎట్లా పడమట నైరుతి అనేది పెరగటం వల్ల కానీ, లేదంటే వీధి పోట్ల వల్ల కానీ, లేదంటే స్టోర్ రూమ్ సెప్టిక్ ట్యాంకులు ఉండటం వల్ల, లేదంటే ఈ విధంగా తగ్గటం ఈ విధంగా పెరగటం ఉన్నప్పుడు మీరు వెంటనే నేను చెప్పిన ఏమైనా దోషాలు ఉంటే వెంటనే చూసుకొని దీన్ని కూడా మీరు సరిచేసుకోండి. ఈ విధంగా అసలు తీసివేస్తేనే చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఇక లేదు కావాలనుకున్నప్పుడు మటుకి దీనికి రెమెడీ ఏందయ్యా అంటే మీరు ఈ విధంగా ఇంటికి ఆనుకోకుండా ఈ విధంగా ఏర్పాటు చేసుకోవాలి. ఇంటికి ఏర్పాటు చేసుకుంటే ఇంటికి ఆనకూడదు, ఈ విధంగా ఏర్పాటు చేసుకోవచ్చు మీరు.
ఈ విధంగా ఇంటికి ఆనకుండా మీరు ఏర్పాటు చేసుకోవచ్చు. ఇట్లా చేసుకోవచ్చు. కాకపోతే ఇది యొక్క మీకు కాంపౌండ్ వాలు ఈ ఇంటికి పారు తప్పకుండా ఇలా ఏర్పాటు చేసుకోవాలి. ఇటు అయితే ఇట్లా గోడ ఉన్నప్పుడు ఈ గోడకు తగలకుండా ఏర్పాటు చేసుకోవాలి. ఇటు అయితే ఈ గోడకు తగలకుండా ఒక దారం పట్టుకొని ఇటు ఏర్పాటు చేసుకోవచ్చు. ఇటు వచ్చేదలికి ఇటు ఒక దారం ఇక్కడి నుంచి ఇక్కడ దాకా ఒక దారం పట్టుకొని ఈ దీన్ని దాటి యువతలకు రాకుండా, ఇటు రాకూడదు, ఇది దాటి రాకుండా ఈ విధంగా ఏర్పాటు చేసుకోవచ్చు. ఇది కూడా ఇటు రాకుండా ఇక్కడ ఏర్పాటు చేసుకోవచ్చు. ఇట్లా ఏర్పాటు చేసుకుంటే ఈ దోషం అనేది పోతుంది. కాబట్టి మీరు ఈ విధంగా ఉంటే సరి చేసుకోండి, లేకపోతే తీసివేయండి. Thank you అండి.